హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఆ మధ్య హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఆ, మన విత్తనదాత శ్రీ అప్పారావు గారిని కలిసి ఒక వీడియో చేయడం జరిగింది. అది ముఖ్యంగా ఏంటంటే హరిత విజయనగరం గ్రూప్ నిర్వహిస్తున్న శ్రీమతి ఆదిలక్ష్మి గారు నన్ను అప్పారావు గారికి పరిచయం చేసి మరి ఆయన ద్వారా ఒక వీడియో మనం చేయగలిగాం. ఆ వీడియో అనేక మంది చూసి విత్తనాలు కావాలని, అలాగే చాలా కామెంట్ సెక్షన్లో మంచి కామెంట్స్ చేసి అప్పారావు గారిని అభినందించడం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా విత్తన దాతగా ఆయన చాలా మందికి విత్తనాలని సరఫరా చేయటం నిజంగా గొప్ప విషయం, ఇది అరుదుగా జరిగే విషయం అని చెప్పి చాలామంది వారికి ఆ, అభినందన తెలియజేశారు అప్పారావు గారికి. అయితే ఈ కామెంట్స్ కార్నర్లో కొంతమంది కొన్ని ఆ, ప్రశ్నలు వేయడం జరిగింది, అలాగే కొన్ని విషయాలు అడగడం జరిగింది. అవన్నీ కూడా మనం అప్పారావు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అయితే అడిగినవి ఏంటంటే ఆయన సీడ్స్ మాకు ఎలా ఇవ్వగలరు, ఏ విధంగా మేము సీడ్స్ పొందగలం, ఆ సీడ్స్ కావాలంటే ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా అడిగారు. అయితే దానికి నేను ఇచ్చే సమాధానం నా దగ్గర అయితే సమాధానం లేదు. అయితే నేను కొన్ని విషయాలు అప్పారావు గారితో మాట్లాడడం జరిగింది. కొందరు విత్తనాలు కావాలంటున్నారు సార్, మరి మనం ఎలా చేస్తాం ఏంటి అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. అప్పారావు గారు నాతో ఫోన్లో మాట్లాడుతూ ఒక వాయిస్ మెసేజ్ కూడా పెట్టారు. ఆ మెసేజ్ కూడా నేను ఇప్పుడు యాడ్ చేస్తాను దీనికి. అయితే ముఖ్యంగా ఏంటంటే కొంతమంది విత్తనాలు ఆ, పలానా పలానా విత్తనాలు కావాలని చెప్పి వాళ్ళు మెసేజ్ పెట్టడం జరిగింది. అలా కష్టం వాళ్ళు చేయటం. ఎందుకంటే ఆయన సుమారుగా ఈ విత్తనాల కోసం రోజుకి సుమారుగా నాలుగు గంటలు ఆయన శ్రమ పడుతున్నారు. ఆయన ఒక బ్యాంక్ అధికారి. కానీ ఆయన ఈ విధంగా విత్తనాలు సేంద్రియ మిద్దె తోటలు పెంచే ఔత్సాహికులకు ఇవ్వాలని చెప్పి ఆయన నిర్ణయించి ఇది ఒక సేవగా ఆయన భావించి చేస్తున్నారు. వారికి వచ్చే పెన్షన్లో కొంత అమౌంట్ని ఈ విధంగా ఖర్చు చేస్తున్నారు. ఇది ఏంటంటే వాళ్ళు రోజుకి ఇరవై నుంచి ముప్పై మందికి పోస్టల్లో పంపిస్తారు. అయితే మేము ఎలా మీ ఎలా మేము దాన్ని మీట్ అవ్వాలని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. మీరు వీడియో చూశారు, వీడియోలో అక్కడ అడుగుతున్నారు మీరు. కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానిలో అడ్రస్ పెట్టుకోండి, సార్ చూసి సీరియల్లో పంపిస్తారు. అయితే ఒక్క విషయం ఏంటంటే సార్ మాటల్లో కూడా విందురు, సారు జూలై ఇరవై ఐదు వరకు కూడా ఆయన టూర్లో ఉంటారు. కాబట్టి ఈ ఇరవై ఇరవై ఐదు రోజులు కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఆయన విత్తనాలు సరఫరా చేయలేరు.
కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. మరి వారికి మళ్ళీ తిరిగి వచ్చేసరికి మనకి ఇంచుమించుగా జూలై ట్వంటీ ఫిఫ్త్ అవుతుంది. ఆ తర్వాతే మళ్ళీ మిగతా వారికి చేస్తారు. కొంతమంది ముందు ఒకటి రెండు రోజులు మన కామెంట్స్ కార్నర్లో తెలియజేసిన వాళ్ళకి మాత్రం ఆయన సరఫరా చేస్తానని చెప్పారు. వారి మాటలు కూడా మీరు విందురు. చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఆయన నిర్వహిస్తున్నారు. ఇంటికి వెళ్ళి చూడడం జరిగింది. మొత్తం విత్తనాలన్నీ కూడా చాలా చక్కగా భద్రపరిచారు. మరి మిద్దె తోటలో కూడా ఆయన టెర్రస్ గార్డెన్ చాలా చాలా బాగుంది. ఈ విశేషాలు మీతో పంచుకుందామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది నేను చాలా మంచి వీడియో చేశానని నన్ను కూడా అభినందించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా విజయనగరం హరిత విజయనగరం మరి పెద్దలు శ్రీమతి ఆదిలక్ష్మి గారికి మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది విషయం. ఇది ఈ విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేయాలనే ఈ వీడియో చేశాను. కాబట్టి వారి వాయిస్ కూడా విని మీరు ఏ విధంగా అప్రోచ్ అవ్వాలని దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోవాలి. సార్ సీరియల్ ప్రకారంగా పంపించడం జరుగుతుంది. చాలా వరకు వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. ఆ సీరియల్గా మనం అడిగిన దాన్ని బట్టి ఆ సీరియల్ ప్రకారంగా వారు స్క్రూటినీ చేసి పంపించడం జరుగుతుంది. ఈ విషయాన్ని ఔత్సాహికులందరూ కూడా గమనించి అర్థం చేసుకోగలరని కోరుతున్నాను. మరి అటువంటి గొప్ప వ్యక్తిని కలిసినందుకు, వారి గురించి తెలిసిన విషయాన్ని వీడియో ద్వారా పది మందికి తెలియజేసినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. అలాగే మీ కామెంట్స్ కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త విషయాల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే సార్ వాయిస్ విని మీ యొక్క కామెంట్స్ని తప్పనిసరిగా తెలియజేయండి, అవి వారికి చేరుతాయి. ఆ విధంగా మీరు సార్ చేస్తున్న ఈ మహాయజ్ఞానికి మనందరం కూడా అభినందించి వారిని ప్రోత్సహించాలి. మరింతమందికి ఈ విత్తనాలు అందే విధంగా అందరం కూడా ప్రయత్నం చేయాలి. Thank you friends. ఒకసారి సార్ యొక్క మెసేజ్ని కూడా మనం విందాం.
Hariprasad గారు, ఫస్ట్లీ కంగ్రాట్స్, మీ వీడియో బాగుంది. కెనడా వరకు వెళ్ళింది. కెనడా నుంచి కూడా ఎవరో విత్తనాలు అడిగారు తెలిసిన వాళ్ళు. అయితే ఇప్పుడు నేను ఒక వన్ మంత్ వరకు బిజీగా ఉంటా, ట్రావెల్లో ఉంటానండి. మీరు పైన పంపించారు కదా, వాళ్ళని మాత్రము మీకు ఏం చేస్తారంటే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ చేయమనండి. నేను కాంటాక్ట్ చేస్తే అప్పుడు నేను వాళ్ళకి విత్తనాలు పంపుతాను. మిగతా వాళ్ళని పెండింగ్లో పెట్టండి. నేను ఒక వన్ ఫిఫ్టీన్ డేస్ కాదు, twenty days to twenty five days నేను బయట తిరుగుతుంటాను, బిజీగా ఉంటాను. ఇప్పుడు ఇంకా నేను విత్తనాలు ఇప్పుడు కాస్త పంపడం కుదరదు. తర్వాత మళ్ళీ నేను జూలై లాస్ట్ వీక్లోనే ఎప్పుడోనో అప్పుడు పంపే ఏర్పాటు చేద్దాం.
అప్పారావు సార్ వాయిస్ విన్నారు కదా, కాబట్టి మనం ఒక ట్వంటీ డేస్ మనం వెయిట్ చేయక తప్ప. వారు తిరిగి వచ్చాక యథావిధిగా మళ్ళీ సీడ్స్ పంపిణీ అనేది జరుగుతుంది. విషయం విన్నారు కదా. ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.